ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మీ జీవితంలో ఎదురవుతున్న కష్టాలకు, ఆటంకాలకు గల కారణాలను తెలుసుకోవాలని ఉందా? అదృష్టం ఎందుకు కలిసి రావడం లేదు? కష్టపడినా విజయం ఎందుకు దక్కడం లేదు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ జ్యోతిష్య భవిష్యవాణిలో ఉన్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీ సమస్యలకు పరిష్కారాలైతే లభించగలవు. మరియు జై శనిదేవని నిజమైన భక్తితో కామెంట్ సెక్షన్ లో రాయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీ జీవితంలో శనిదేవుడి దయ వలనే సాగుతుంది కాబట్టి. ఆ శనిదేవుడి ఆశీర్వాదాలు మీపై, మీ కుటుంబంపై ఉండాలంటే వెంటనే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ్ అని తప్పకుండా రాయండి. స్నేహితులారా, ఉయ్యాల ఎంత వెనక్కి వెళ్తుందో అంతే వేగంగా ముందుకు కూడా వస్తుంది. కాబట్టి మీ జీవితపు ఉయ్యాల వెనక్కి వెళ్ళినప్పుడు మీరు ఏమాత్రం భయపడకండి, కంగారు పడకండి. ఆ ఉయ్యాల ఖచ్చితంగా ముందుకు వస్తుంది. మీ సమయం కూడా తప్పకుండా మారుతుంది. స్నేహితులారా, మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరందరూ ఇంత ప్రేమను, ఇంత అభిమానాన్ని చూపిస్తున్నారు. కానీ మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. స్నేహితులారా, మీరు ఈ మధ్య కాలంలో చాలా కష్టాలను, బాధలను ఎదుర్కొన్నారు. కష్టానికి తగ్గ ఫలితం రావడం లేదు, ధనం రావడం లేదు, వ్యాపారం నష్టపోతూ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో మీరు నిరంతరం ఆలోచిస్తూనే ఉన్నారు. నిజానికి మీ రాశికి చెందిన గ్రహాల కదలిక చాలా అనుకూలకంగా ఉంది. అంటే ప్రస్తుతం గ్రహాల వల్ల మీకు ఎలాంటి పెద్ద కష్టమైతే లేదు. మీ కష్టాలకు కారణం మీ సొంత తప్పులన్నమాట, అలవాట్లు లేదా కొన్ని పరిస్థితులు మాత్రమే. ఈ కష్టాలు త్వరలోనే తొలగిపోతాయి. సరైన మార్గంలో మీరు మీ జీవితాన్ని మలుపు తిప్పుకోవచ్చు. అవి ఏమిటో తెలుసుకుందాం. స్నేహితులారా, ఈ వీడియోలో మీ జీవితానికి సంబంధించిన ప్రతి చిన్న పెద్ద విషయాన్ని తెలియజేస్తాము. మనం ముందుకు వెళ్ళి మీ వద్దకు ధనం ఎందుకు రావడం లేదో తెలుసుకుందాం. చివరికి ఏ కారణంగా మీరు ఎవరికి కీడు దృష్టి అయినా తగిలిందా, అదృష్టం మీకు సహకరించడం లేదా? ఈ వీడియోలో మనం ఒక్కొక్కటిగా ప్రతి అంశంపై వివరంగా తెలుసుకుందాం. ఇవన్నీ తెలుసుకోవడం చాలా అవసరం మరియు మేము మీకు దీనిని లోతుగా వివరించబోతున్నాం. మీరు చివరి వరకు మాతో కలిసి ఉండండి. చాలా కాలం నుండి మీ రాశికి చెందిన చాలా మంది వ్యక్తులు తమ జీవితంలో తీవ్రమైన కష్టాలు మరియు బాధలను ఎదుర్కొంటున్నారని మేము గమనించాము. వారికి సమస్యలు పదే పదే ఎదురవుతున్నాయి. ఇంత కష్టపడి శ్రమించి ప్రయత్నించినప్పటికీ కూడా వారికైతే విజయం ఎందుకు లభించడం లేదు? ధన ప్రవాహం ఎందుకు రావడం లేదు? వ్యాపారం ఎందుకు స్తంభించిపోయింది? ఆదాయం ఎందుకు రావడం లేదు? ఇటువంటి లెక్కలేనన్ని ప్రశ్నలతో మీ రాశికి చెందిన వారు నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. మరియు మీరు కూడా వారిలో ఒకరైతే ఈ వీడియో మీకు అమూల్యమైనది. దీనిని చివరి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు మేము మీకు ఇంకొక విషయం కూడా స్పష్టం చేయాలనుకుంటున్నాము. మీ రాశికి చెందిన వారు ఎదుర్కొంటున్న కష్టాలకు కారణమైన తీవ్రమైన తప్పులు ఏమిటో కూడా తెలియజేస్తాము. మిత్రులారా, మీరు మొదటగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ సమయంలో మీ గ్రహాల కదలిక చాలా అనుకూలకంగా మరియు శుభప్రదంగా ఉంది. అంటే ప్రస్తుతం గ్రహాల స్థితి మీకు చాలా పూర్తిగా సహకరిస్తుంది. దీని అర్థం ఈ సమయంలో మీ రాశిపై ఎలాంటి పెద్ద కష్టం లేదా భారీ విపత్తు అయితే లేదు. అవును మిత్రులారా, కానీ వచ్చే కష్టాలు కేవలం మీ కర్మల వల్ల లేదా మీ తప్పుల వల్ల మాత్రమే వస్తున్నాయి. లేదా కొన్నిసార్లు ఇది అదృష్టం యొక్క ఒక క్రీడ కావచ్చు. రాబోయే కాలం ఖచ్చితంగా మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు తీసుకురాబోతుంది. ఇప్పుడు ఏ మనసులో సహజంగానే ఈ ప్రశ్న తలెత్తుతుంది, అవి ఏ అలవాట్లు, ఏ తప్పులు మేము పదే పదే చేస్తున్నాము, దీనివల్ల మాకు పదే పదే నష్టం జరుగుతుంది, ధన మార్గం నిలిచిపోయింది, మోసం జరుగుతుంది, మేము చిక్కుకుపోతున్నాము, మరియు కొన్నిసార్లు మన సొంత వ్యక్తులే మనకి మోసం చేస్తున్నారు. మరియు మిత్రులారా, ఇది నిజం. ఒక అపరిచితుడు మనల్ని మోసం చేస్తున్నప్పుడు అంత బాధ ఉండదు, కానీ మన సొంత వ్యక్తి మనల్ని మోసం చేసినప్పుడు చాలా ఎక్కువగా బాధ కలుగుతుందన్నమాట. కొన్నిసార్లు ప్రేమ సంబంధాలలో లేదా కుటుంబ మరియు బంధాల విషయాలలో మోసం జరగడం కూడా దీనిలో ఒక భాగమే. ఇక్కడ మనం స్పష్టంగా చూడవచ్చు, మీ జీవితంలో చాలా కాలం నుండి పోరాటం కొనసాగుతుంది మరియు ఈ పోరాటం అప్పుడే ముగుస్తుంది మీరు మీ గమ్యాన్ని చేరుకోవాలని నిశ్చయించుకున్నప్పుడు. ఈ వీడియో యొక్క ఉద్దేశం కూడా ఇదే. మీరు విజయాన్ని ఎలా సాధించగలరో, మీరు ఒక సమర్థవంతమైన వ్యక్తిగా ఎలా మారగలరో మరియు మీ అదృష్టం ఎలా ఉన్నత స్థాయికి చేరగలదో మీకు చెప్పడమే. మొదటి మరియు ముఖ్యమైన తప్పేమిటంటే ఈ రాశికి చెందిన వారిలో మేము పదే పదే చూసింది వారి ఇంట్లో ప్రతికూల శక్తిని పెరగనివ్వడం. అవును మిత్రులారా, ఈ రాశికి చెందిన వారిలో మేము ఒక ప్రత్యేకమైన విషయం గమనించాము. వారిలో కోపం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ కోపం యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది మరియు అహంకార భావన కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరియు ఇదే మీ ఇంట్లో ప్రతికూల శక్తి ప్రసారానికి కారణమవుతుంది. ఈ రోజుల్లో సమయం చాలా బిజీగా ఉందని మనందరికీ బాగా తెలుసు. ఒక వ్యక్తి తన పని, ఉద్యోగం, వ్యాపారం మరియు కుటుంబంలో ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారు. మీలో చాలా మంది తమ రోజులలో ఎక్కువ సమయం తమ కార్యస్థలంలో గడుపుతూ ఉంటారు, అంటే ఉద్యోగం చేసే చోట గడుపుతూ ఉంటారు. మరియు బహుశా కుటుంబానికి తగినంత సమయం ఇవ్వలేకపోవచ్చు. కానీ ఈ పరుగు మరియు బిజీ జీవన శైలి కారణంగా మీ మనసు మరియు మెదడుపై తీవ్ర ప్రభావం పడుతుంది. మీకు మానసిక శాంతి అయితే లభించదు. దీనివల్ల కోపం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది మరియు నెమ్మదిగా ఇది ప్రతికూల శక్తిగా మారుతుందన్నమాట. మరియు ఈ రాశికి చెందిన వారు తమ కోపాన్ని, అనగా అది పుట్టిన చోట అంటే ఎవరి వల్ల కోపం వచ్చిందో వారి ఎదుట వ్యక్తం చేయలేకపోతే ఆ కోపాన్ని వేరే వారిపై చూపిస్తూ ఉంటారు. బదులుగా మీరు మీ అసహనాన్ని మీ కుటుంబ సభ్యులు, పిల్లలు, తల్లిదండ్రులు లేదా మీ జీవిత భాగస్వామిపై చూపిస్తూ ఉంటారు. ఇలా జరిగినప్పుడు ఏమిటంటే ఇంటి సభ్యులు మిమ్మల్ని దూరం చేయడం ప్రారంభిస్తూ ఉంటారన్నమాట.
అబద్ధాలు చెప్తారు, మీపై కోపం తెచ్చుకుంటారు మరియు నెమ్మదిగా సంబంధాలలో చేదు పెరుగుతూ ఉంటుంది. అదే కుటుంబంలో ప్రతికూలతకు కారణమవుతుందన్నమాట. అందుకే ఇంటి వాతావరణం ఎప్పుడు ఆనందంగా, ప్రశాంతంగా మరియు సానుకూలంగా ఉండేలా మీరు ఎల్లప్పుడూ ప్రయత్నించాలి. ఎందుకంటే ఉల్లాసవంతమైన వాతావరణమే మిమ్మల్ని పురోగతి వైపు నడిపిస్తూ ఉంటుంది. కానీ మీ రాశికి చెందిన వారు తరచుగా తీవ్ర ఒత్తిడిలో ఉన్నట్లు గమనించబడింది. ఎందుకంటే వారు తమ కుటుంబంతో తగినంత సమయం గడపలేకపోతున్నారు, తమ వారితో కొన్ని సంతోష క్షణాలను పంచుకోలేకపోతున్నారు. ఈ రోజు మీరు ఈ ప్రవృత్తిని వదిలివేయడం చాలా అవసరం. ఇది మీ జీవితంలో సానుకూల మార్పును తీసుకువస్తుంది మరియు ఇంటి వాతావరణం కూడా ప్రేమపూర్వకంగా మారుతుంది. మీరు ఆందోళనగా, బాధగా ఉంటే మీలో ఎక్కువ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడపడానికి ప్రయత్నించండి, వారితో మాట్లాడండి. ఇలా చేయడం వల్ల మీ మనసుకు ఉపశమనం లభిస్తుంది మరియు మీరు మానసికంగా కూడా ప్రశాంతతను అనుభవిస్తూ ఉంటారు. మరియు తరువాత తప్పేమిటంటే, ఇప్పుడు మనం రెండవ తప్పు గురించి మాట్లాడినట్లయితే ముందుగా దీనిని లోతుగా అర్థం చేసుకోండి. కొన్నిసార్లు మీకు ఇలా జరిగింది, మీరు ఎవరినైనా చాలా సులభంగా నమ్ముతారు, ఎవరి తీయని మాటలైనా చాలా త్వరగా లొంగిపోతారు. ఎవరైనా మీకు ఏ పని చెయ్యమని చెప్తే మీరు ఆలోచించకుండా వెంటనే ఒప్పేసుకుంటారు మరియు ఆ తరువాత ఫలితం వచ్చినప్పుడు అది చాలా నష్టాన్ని తీసుకువస్తుంది. తరచుగా ఈ రాశికి చెందిన వారిలో ఇంకొక విషయం కూడా జరుగుతుంది. వారు తమ స్వంత వ్యక్తులు అని పిలువబడే వారి చేతనే మోసపోతూ ఉన్నారు. అది ప్రేమికుడు కావచ్చు, బంధువు కావచ్చు, లేదా మరెవరైనా కావచ్చు. మీ జేబులో డబ్బు ఉన్నంత వరకు వారు మీతో ఉంటారు. కానీ మీరు ఆర్థికంగా బలహీన పడగానే ఆ వ్యక్తులు నెమ్మదిగా మీకు దూరమవుతున్నారు. మీ ప్రేమైన వారు కూడా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్లిపోతున్నారు. రెండవ బాధ అప్పుడు కలుగుతుంది. మీరు ఎవరిని నిజమైన మనసుతో ప్రేమిస్తారో ఆ వ్యక్తే మిమ్మల్ని ఒంటరిగా వదిలేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో మీ మనసు పదే పదే గందరగోళంలో మారుతుంది. అంటే ఏం చెయ్యాలో కూడా అర్థం కాని పరిస్థితిలో చేరుకుపోతారు. మీలో కోపం ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది, ముఖ్యంగా మీ ప్రేమైన వారిపైన. కానీ కొద్దిసేపటి తర్వాత ఆ కోపం అయితే శాంతించిద్ది. ఎందుకంటే మీరు మనసులో నుండి అన్నిటినీ క్షమిస్తూ ఉంటారు కాబట్టి. మీరు చాలా సున్నితమైన మనసున్న వ్యక్తి. మీరు ఎవరిని బాధలో లేదా కష్టాల్లో చూడలేరు. మీ వారు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే లేదా కష్టాల్లో ఉంటే మీరు అర్ధరాత్రి కూడా వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు మీ వారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ప్రేమైన వారు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు. వారు మీకు ఏదైనా ఇబ్బంది లేదా కష్టం ఉందని చెప్తే చాలు, మీరు వెంటనే వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ మీ వంతు వచ్చినప్పుడు, మీరు కష్టాల్లో ఉండి సహాయం అవసరమైనప్పుడు ఈ వ్యక్తులు మీతో అయితే నిలబడరు. కొన్నిసార్లు మీరు ఎవరికైతే ఆర్థిక సహాయం చేశారో మీరు ఆ డబ్బును తిరిగి అడిగినప్పుడు కూడా వారు మీకు అసభ్యకరమైన సమాధానాలు కూడా ఇస్తుంటారు.
అవును మిత్రులారా, అందుకే విజయం వైపు ముందుకు వెళ్ళడానికి మీరు కేవలం బయటకు మాత్రమే మీ వారుగా కనిపించే వ్యక్తులను గుర్తించడం చాలా అవసరం. ఈ గుర్తింపు మీరు స్వయంగా చేయగలరు. ఎందుకంటే మీ మనసు కంటే ఎవరు మీ నిజమైన వారు మరియు ఎవరు నకిలీ వారో ఎవరు బాగా అర్థం చేసుకోలేరు. మీతో ఎవరు ఉంటారో మరియు ఎవరు మిమ్మల్ని మోసం చేస్తారో మీరు స్వయంగా అనుభవించవచ్చు. అటువంటి మోసపూరిత వ్యక్తుల వలలో పడకండి. వారి ఉచ్చులో పడి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి అని మేము చెప్తున్నాము. ఎందుకంటే ఒకసారి మిమ్మల్ని మోసం చేసిన వారు మళ్ళీ కూడా మోసం చేస్తారు. అవును స్నేహితులారా, అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. మీరు ఎప్పుడైనా ఎవరికైనా ఆర్థిక సహాయం చేసి ఉండి ఇప్పుడు ఆ డబ్బు మీకు తిరిగి రావడం లేదని, కానీ వారి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉందని మీరు చూస్తే ఆ వ్యక్తి మళ్ళీ ఏదైనా అవసరం కోసం మీ వద్దకు వచ్చినప్పుడు మీరు వారికి సహాయం చేయవద్దు. మీరు ఆందోళనంగా ఒత్తిడిలో ఉంటే మేము ఇంతకు ముందు చెప్పినట్లుగా మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి మరియు మీ నమ్మకాన్ని అర్హత లేని వ్యక్తులను అస్సలు నమ్మకండి. ఎందుకంటే కొన్నిసార్లు సమయంతో పాటు వ్యక్తులు ముసుగులు మార్చుకుంటూ ఉంటారు మరియు మనం భారీ నష్టాన్ని అనుభవిస్తూ ఉంటాము. అవును మిత్రులారా, ముందుకు మనం ప్రేమ జీవితం గురించి అయితే మాట్లాడుకుందాం మరియు మనం ఉద్యోగానికి సంబంధించిన విషయం పైన చర్చిస్తూ ఉంటాము. మీరు కెరియర్లో ఎలా విజయం సాధించగలరో మరియు మీ నిజమైన ప్రేమను ఎలా పొందగలరో మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఈ అన్ని అంశాలపై మనం ముందుకు వివరంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మీ అతిపెద్ద తప్పు గురించి చర్చించుకుందాం. స్నేహితులారా, మీ రాశికి చెందిన చాలా మంది వ్యక్తులలో సహనం అనే గుణం చాలా తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే కొందరిలో అవసరానికి మించి ఎక్కువ సహనం ఉన్నట్లు కూడా గమనించబడింది. ఈ రెండు పరిస్థితులు మీ రాశికి చెందిన వారిలో కనిపిస్తూ ఉంటాయి. మీరు ఏదైనా పనిలో ఎక్కువ ఆలోచించకుండా తొందరపాటులో నిర్ణయాలు తీసుకుంటారు, లేదా మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తారు మరియు నిర్ణయం తీసుకోవడంలో చాలా ఆలస్యం చేస్తారు. ఈ రెండు రకాల ప్రవృత్తులు మీ స్వభావంలో ఉండవచ్చు. మీరు ఏ రకానికి చెందినవారో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మీరు తొందరపాటులో నిర్ణయాలు తీసుకుంటారా లేదా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారా అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అయితే మీరు విజయ మార్గంలో ముందుకు వెళ్తారని కూడా నిజం. ఎందుకంటే మీరు మీ కలల గమ్యాన్ని ముందుగానే గుర్తిస్తారు. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించినప్పుడు అందులో విజయం సాధించాలనే బలమైన కోరిక మీలో ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఒక సానుకూల గుణం. కానీ మిత్రులారా, ఈ ప్రపంచంలో ఏ పని కూడా ఒకే రోజులో లేదా కొన్ని రోజుల్లో పూర్తి చేయడానికి అంత సులభం కాదని తెలుసుకోవడం కూడా చాలా అవసరం. అవును స్నేహితులారా, అందుకే సహనం కలిగి ఉండడం చాలా ముఖ్యమైన విషయం. ప్రతి పనిని శాంతి మరియు తెలివితో చేయడం తెలివైన పని. మీరు ఎల్లప్పుడూ మీ నిర్ణయాలలో సమతుల్యతను కొనసాగించాలి. మీరు చేస్తున్న ఏ వ్యాపారం లేదా పనిలోనూ తొందరపడకండి. ఏదైనా అడుగు వేసే ముందు బాగా ఆలోచించండి. ఎందుకంటే తొందరపాటులో తీసుకున్న నిర్ణయం మీకు తరువాత నష్టాన్ని కలిగించవచ్చు. మరియు మీరు ఏదైనా పనిని ప్రారంభించి ఆ పనిలో మీరు కోరుకున్న ఫలితం వెంటనే లభించకపోతే ఆ పనిని మధ్యలో వదిలివేయవద్దు. ప్రారంభంలో మీకు తక్కువ లాభం కనిపించినప్పటికీ మీరు ఆ పనికి కట్టుబడి మీ కష్టాన్ని మరియు అంకిత భావాన్ని కొనసాగించాలి. ఎందుకంటే బయట నుండి చూడడానికి సులభంగా కనిపించే దానికి వాస్తవానికి చాలా సహనం మరియు సమయం పడుతుంది. అందుకే సహనం కలిగి ఉండడం చాలా అవసరం. అలాగే ప్రతి నిర్ణయంలో తెలివితేటలను ఉపయోగించడం కూడా అంతే ముఖ్యం. స్నేహితులారా, మీరు ఈ రాశికి చెందిన వారైతే మీరు ఈ తప్పులను నివారించడం చాలా అవసరం. మరియు మీరు ఇప్పటికే ఈ అలవాటుకు బానిసలైతే వెంటనే వాటిని సరిదిద్దుకోవడానికి చర్యలు తీసుకోండి. మీరు ఇలా చేసినప్పుడు మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా అవి ఒక్కొక్కటిగా ముగిసిపోతాయి మరియు మీరు ఒక కొత్త సానుకూల మార్పును అనుభవిస్తారు. మేము ఇంతకు ముందు కూడా మీకు చెప్పాము, మేము మీ ప్రేమ జీవితం గురించి కూడా చర్చిస్తామని. మీకు ఏ వ్యాపారం ఉత్తమమో లేదా మీకు ఉద్యోగం ఎందుకు రావడం లేదో, ఇంట్లో కలహాలు ఉంటే దాని పరిష్కారం ఏమిటో, ఈ అన్ని విషయాలను మనం ముందుకు పూర్తిగా తెలుసుకుందాం. మిత్రులారా, ఒకరు మిమ్మల్ని మోసం చేసినప్పుడు లేదా ద్రోహం చేసినప్పుడు ఆ బాధ ఒకరోజు మిమ్మల్ని లోపలి నుండి మారుస్తుంది. వర్షంలో ఎవరైనా మిమ్మల్ని ఒంటరిగా వదిలివేస్తే ఆ క్షణం ద్వేషం వైపు దారితీస్తుంది మరియు నెమ్మదిగా మీరు ప్రతి ఒక్కరి నుండి మిమ్మల్ని మీరు వేరుగా భావించడం ప్రారంభిస్తుంటారు. కొంతమంది వ్యక్తులు విషపూరిత స్వభావాన్ని కలిగి ఉంటారు. వారు మాట్లాడే ముందుగానే వీరు వారి విషాన్ని మాత్రమే ఉంగలుతారని గ్రహిస్తారు. అవును స్నేహితులారా, ఎందుకంటే జీవితాన్ని ఎక్కడి నుండి అయినా ఒక కొత్త ప్రారంభాన్ని ఇవ్వవచ్చు. కానీ ఇతరులను మార్చడానికి ప్రయత్నించడం కంటే మనం మనల్ని మనం మార్చుకుంటే అది మరింత ప్రభావవంతంగా ఉంటుంది. అందుకే ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, ఎవరినైనా మోసం చేయడానికి మీరు కారణం కాకూడదు మరియు ఎవరిపైన ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నించకూడదు. ఎందుకంటే సరళమైన నిజమైన వ్యక్తికి పైనున్నవాడు స్వయంగా సమాధానమిస్తాడు. ఎవరైనా మీకు అన్యాయం చేస్తే భగవంతుడు ఆ వ్యక్తికి అతని కర్మ ఫలాన్ని ఖచ్చితంగా ఇస్తాడని నమ్మండి. ఆ సమయంలో ఎవరు మీతో లేకపోయినా భగవంతుడు ఎల్లప్పుడూ మీతోనే ఉంటాడు. మీ రాశికి చెందిన వారికి తరచుగా ఇదే జరుగుతుంది. వారు ఒత్తిడిలో ఉంటారు లేదా ఏదైనా భావోద్వేగ గాయంతో బాధపడుతుంటారు. భగవంతుడు మీకోసం ఏది నిర్ణయించాడో అదే జరుగుతుందని మేము పదే పదే మీకు చెప్తున్నాము. ఈ రోజు ఈ వీడియోలో మనం ముందుకు మీరు పదే పదే ఎందుకు విఫలమవుతున్నారో చెప్పబోతున్నాము. ఒంటరితనం మిమ్మల్ని లోపలి నుండి ఎందుకు ఖాళీగా చేస్తుందో కారణం ఏమిటి, సమయం ఎప్పుడు స్థిరంగా ఉండదని కూడా మేము స్పష్టం చేయాలనుకుంటున్నాము. అవును స్నేహితులారా, ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. సమయం ఎల్లప్పుడూ మన సహనాన్ని పరీక్షిస్తుంది. అంటే సహనం మరియు వివేకంతో కఠినమైన పరీక్షలను దాటిన వ్యక్తి అత్యంత బలవంతుడు మరియు తెలివైన వాడుగా పరిగణించబడతాడు. జీవితంలో ఒకే గాయం మీకు ప్రతి బాధను భరించే శక్తిని ఇచ్చే ఒక సమయం కూడా వస్తుంది. ఏదైనా పనిని చేసే ఉత్సాహం లేదా నైపుణ్యం చాలా మందిలో ఉంటుంది, కానీ ధైర్యం మాత్రం కొంతమందిలో మాత్రమే కనిపిస్తుంది. మరియు ఆ ధైర్యం ఉన్న వ్యక్తులే జీవితంలో ముందుకు వెళ్తారు. మీ రాశికి చెందిన వారిలో ఈ ధైర్యం సహజంగానే ఉంటుంది. మీరు ఏ పనిని ప్రారంభించినా దానిని పూర్తి చేసే వరకైతే విశ్రమించరు. అది ఎంత సవాలుగా ఉన్నప్పటికీ మీ రాశికి చెందిన వారు నిజంగా చాలా ధైర్యవంతులు. వారి మనసు వారి అతిపెద్ద సాధనం. ఈ వ్యక్తులు చేసేది ఏదైనా పూర్తిగా వారి వివేకం మరియు మనోబలం ఆధారంగా చేస్తూ ఉంటారు. మరియు ఎల్లప్పుడూ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు మీ మనసుకి యజమానిగా ఉండడం నేర్చుకోవాలి, దాని బానిసగా కాదు. రెండవ విషయం, మీరు మీ వ్యక్తిగత లేదా రహస్య విషయాలను ఎవరితోనూ పంచుకోకుండా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే మీరు మీ అతిపెద్ద రహస్యాలను మీరే బహిర్గతం చేస్తారని తరచుగా గమనించబడింది. మరియు మీరు ఎవరితో పంచుకుంటారో ఆ వ్యక్తులే మీకు నష్టాన్ని కలిగించే వారిగా నిరూపించబడ్డారు. ఎదుటి వ్యక్తి మీ నమ్మకాన్ని అర్హుడా కాదా అని మీరు అర్థం చేసుకోలేరు. మరియు శత్రువులు ఈ బలహీనతను ఉపయోగించుకొని వారి తీయని మాటలలో చిక్కుకుంటారు. కానీ మీరు ఒకసారి మోసపోయిన తరువాత, అది ప్రేమ సంబంధంలో అయినా లేదా వ్యాపారంలో అయినా, మీరు మళ్ళీ అంత త్వరగా ఎవరిని నమ్మలేరు. మేము మీకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఒక అపరిచితుడిని గుడ్డిగా నమ్మవద్దు. బదులుగా ముందుగా ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నాడో పరీక్షించండి. అప్పుడే అతనితో ఏ రకమైన సంబంధాన్ని అయినా కొనసాగించండి. అది వ్యక్తిగతమైన లేదా వ్యాపారపరమైనదైనా ఏదైనా సరే, అతను ఒక దగ్గరి బంధువు అయినప్పటికీ ముందుగా వారిని అర్థం చేసుకోండి. వారు నిజంగా మీ నమ్మకానికి అర్హుడా కాదా అని పరిశీలించండి. నమ్మకాన్ని నిలబెట్టుకునే సామర్థ్యం ఉన్న వారిపై మాత్రమే నమ్మకం ఉంచండి. నిజంగా ప్రమాదకరమైన వ్యక్తులు ప్రారంభంలో ఆత్మీయతను చూపిస్తారు మరియు వీరి వారి అవసరానికి మించి నమ్మడం ప్రారంభించినప్పుడు ఆ వ్యక్తులే ఒకరోజు మీకు వారి నిజ స్వరూపాన్ని చూపిస్తారు. ఎదుటి వ్యక్తి మోసగాడని మీరు గుర్తించే సమయానికి చాలా ఆలస్యమైపోతుంది. నిజానికి మీరు చాలా సరళమైన మరియు స్నేహపూర్వక స్వభావాన్ని కలిగి ఉంటారు. ఒంటరితనం కారణంగా మీరు తరచుగా ఎవరినైనా త్వరగా నమ్ముతుంటారు మరియు మీ గురించి చాలా విషయాలను పంచుకుంటారు. అయితే ఒక చాలా దగ్గరి లేదా నమ్మకమైన స్నేహితుడితో మీ విషయాలను పంచుకోవడం సరైనదే, కానీ ప్రతి ఒక్కరితో కాదు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు ఎప్పుడు మిమ్మల్ని మీరు బలహీనంగా భావించకూడదు. ఎందుకంటే సమాజంతో పాటు పెరిగే అవగాహన మీ జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పుతుంది. అందుకే ప్రతి పరిస్థితుల్లోనూ మీరు ఆశీర్వాదం మరియు సానుకూల ఆలోచనను మీ తోడుగా చేసుకోవాలి. ప్రతి పరిస్థితిని ప్రశాంతమైన మనసుతో అర్థం చేసుకోవాలి మరియు ప్రశాంతంగా ముందుకు సాగాలి. ఏ పరిస్థితుల్లోనూ మిమ్మల్ని మీరు బలహీనంగా మార్చుకోకండి. ఎందుకంటే బలహీనత ప్రపంచంలోనే అతిపెద్ద పాపం. పరిస్థితులకు లొంగిపోయే వ్యక్తిని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారు. అందుకే మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం చాలా అవసరం. మరియు తరచుగా మనం జీవితాంతం మనవారుగా భావించే వ్యక్తి మనల్ని వదిలేస్తారు. అందుకే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలనుకుంటే అనవసరమైన విషయాలు మరియు వస్తువులను మనసుకు తీసుకోవడం మానేయండి. మీ మనసులోని మాట వినడం ప్రారంభించండి. స్నేహితులారా, మీ జీవితంలో సమస్యలు ఉన్నప్పటికీ మీరు ఎల్లప్పుడూ మీపై విశ్వాసం ఉంచుకోవాలి. మీరు మీ మనసులోని మాట వినడం ప్రారంభించి ఇతరుల అనవసరపు మాటలను పట్టించుకోకుండా ఉండడం నేర్చుకోండి. అద్భుతాలు కేవలం నమ్మకం ఉన్న వారికి జరుగుతాయి. అందుకే మీ సమస్యలను, మీ కన్నీళ్లను అర్థం చేసుకునే మరియు మీ బాధను అర్థం చేసుకునే వారి ముందు మాత్రమే ఉంచండి. మీ బంధాలను అర్థం చేసుకునే మరియు వాటికి ప్రాముఖ్యత ఇచ్చే వారితో మాత్రమే సంబంధాన్ని కొనసాగించండి. ఎందుకంటే వారు తమ నిజమైన స్వభావం నుండి పారిపోతుంటారు. గాయాలు అలాగే ఉంటాయి, కానీ ప్రజలు వాటిని దాచిపెట్టేస్తారు. తెలివైన వ్యక్తి తన బాధను అందరి ముందు ఒక నాటకంలా చేయడు మరియు అలాంటి వ్యక్తులే సమాజంలో అత్యంత గౌరవాన్ని పొందుతుంటారు. ఈ విషయాలన్నిటికీ ముందు మీరు మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడం చాలా అవసరం. మీరు మిమ్మల్ని మీరు అర్థం చేసుకోలేకపోతే మీరు ఎప్పుడు మరొకరిని అర్థం చేసుకోలేరు మరియు ఏ బంధం కూడా నిజమైనదిగా ఉండదు. భగవంతుడు మీకోసం ఏది నిర్ణయించాడో అదే జరుగుతుంది. మేము పదే పదే మీకు చెప్తున్నాము, మీరు మాత్రం అర్థం చేసుకోవట్లేదు. సరే మిత్రులారా, అలాగే మీ జీవితంలోని సమస్యల నుండి ఉపశమనం పొందడానికి ప్రతి శనివారం శనిదేవుడి ఆలయానికి వెళ్లి ఓం శం శనిశ్చర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది మీకు మానసిక ప్రశాంతతను, ఆర్థిక స్థిరత్వాన్ని మరియు జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. అలాగే శనివారం నాడు పేదలకు నల్ల నువ్వులు లేదా నూనె దానం చేయడం వల్ల శనిదేవుడి ఆశీర్వాదాలైతే లభిస్తాయి. స్నేహితులారా, మీ జీవితంలో సమస్యలు ఉన్నప్పటికీ మీరు ఎల్లప్పుడూ మీపై విశ్వాసం ఉంచుకోవాలి. మీరు మీ మనసులోని మాట వినడం ప్రారంభించి ఇతరుల అనవసరపు మాటలను పట్టించుకోకుండా ఉండడం నేర్చుకోండి. అద్భుతాలు కేవలం నమ్మకం ఉన్న వారికే జరుగుతాయి. అందుకే మీ సమస్యలను, మీ కన్నీళ్లను అర్థం చేసుకునే మరియు మీ బాధను అర్థం చేసుకునే వారి ముందు మాత్రమే ఉంచండి. మరియు తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై శనిదేవ్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.